గారిని అడిగితే కొంత ఆయన చెప్పారు, నువ్వు ఆయన కృష్ణరాజు గారి దగ్గర కానీ భీమవరం ఆయన స్నేహితుడు పాత ఆయన, ఆయన దగ్గరికి వెళ్ళమంటే ఆయన దగ్గరికి నాలుగైదు సార్లు వెళ్తే ఆయనకు తెలిసినాయి ఆయన చెప్పారు.
ఆ!
అట్లాగే ఎవరో ఎవరొకొకళ్ళు తెలిసిన మనం తిరిగిన కొద్దికి ఇప్పుడు ఇది ఏముండదండి, నలుగురు చెప్పిన దాంట్లో మనకు నచ్చింది ఏదో అది మనకు నచ్చింది ఆ ఆవులో ఉంటే మనం తీసుకుంటామే కానీ ఎవడో ఏది ఇది ఎట్టా ఉండాలి అది అట్టా ఉండాలి అనే దానికి ఏమి ఉండదు.
ఆ! ఆ! ఆ!
మీరు చూస్తున్నారు కదా, ఒకటి నా దగ్గర ఇగో ఈ ముప్పై అంగుళాల ఇరవై అంగుళాల అంగుళాల లెక్కలు చెబుతున్నారు కదా, ఈ అంగుళాల లెక్కలకి ముప్పై అంగుళాల కాడి నుంచి నలభై రెండు నలభై మూడు అంగుళాల ఎత్తు వరకు అన్ని అన్ని రకాలుగాను ఉండేవి నా దగ్గర.
ఆ! ఆ!
ముప్పై అంగుళాల ఆవుకి పుట్టే దూడ నలభై అంగుళాలు ఉంటున్నాయి ఒక్కోసారి, ఆ నలభై అంగుళాల ఆవుకి పుట్టే దూడలు ముప్పై అంగుళాలు పుడతాయి.
ఆ! ఆ!
అయితే ఇది అది ఇది అది అది మనం ఇవన్నీ మన దొడ్లో పుట్టి నా దగ్గర పుట్టి నా దగ్గర పెరిగినాయి కాబట్టి నాకు ఏదైనా నేను మంచిదే అనుకుంటా. ఒకళ్ళు ఎవరికి ఏదైనా ఇట్లా ఈ అంగుళాలు లెక్కలేసి చూపించి అమ్ముకునే వ్యవహారం కాదు కాబట్టి మనకి అన్నీ నాకు నచ్చినట్టుగా నాకు నచ్చిన క్యారెక్టర్లు ఉన్నాయని ఒకళ్ళు చెప్పేదానికన్నా మన మన మనకి ఏది నచ్చితే అది అదే మనం చేసుకోవాలి. ఏదో పుంగనూరు ఇది చేద్దామనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కాదు.
పుంగనూరు అంటే ఇలా ఉండాలి, ఒంగోలు అంటే ఇలా ఉండాలి, ఇలా అని చెప్పేసి. అంటే మీకు తెలుసు దేశవాళీ జాతుల్లో ఎన్నో ఉన్నాయి. మీరు పుంగనూరుకే ఎందుకు వచ్చారు? మీకు తెలిసిన దేశవాళీ జాతులు.
నాకు దేశవాళీ జాతులు చాలా ఉన్నాయి.
ఆ!
నాకు చిన్నప్పుడు కోరిక ఉండేది, ఆ కోరిక తీర్చుకోవాలనుకున్నా కానీ నేను ఏదో
ఆ! ఆ!
ఇది చేద్దామని,
ఇంత పెద్ద మొత్తం అవుతది. ఇంత పెద్ద మొత్తం అవుతదనుకున్నారు.
ఎంత పెద్ద మొత్తం కాదు అది కనపడలా.
ఆ!
నేను తిరిగి చాలా తిరిగి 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 ఎన్నిసార్లు తిరిగినా నాకు సరైన కనపడలా.
ఆ!
కనపడకపోతే దాన్ని నేను నా దగ్గరన్నా ఉంచుకోవాలని నేను
మీరు కొనేటప్పుడు, మీరు చూసేటప్పుడు మీకు నచ్చిన లక్షణాలు అసలు మీరేం చూస్తారు? ఎలా కొంటారు?
నాకు నచ్చిన లక్షణాలు అంటే ఏముంటుంది కానీ లెంగ్త్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది అనుకుంటా, తోక కొంచెం కిందకుండి హెడ్ అది అన్ని దేశీవాళి లక్షణాలు ఆవులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీనియేచర్కిను మీనియేచర్కి డ్వార్ఫ్కి తేడా ఉంటుంది కదా. అట్లాగే అంటే నాకు ఎవరో మీ వాళ్ళు పెద్దలు చెప్పిన దాని ప్రకారం మినియేచర్ అంటే ఒక ఫోటోని తీసుకుని పెద్ద ఆవు ఫోటోని తీసుకుని దాన్ని చిన్న చేసి చూస్తే ఎలా ఉంటుందంటే ఆ లెంగ్త్లు అవన్నీ సేమ్ అలాగే ఉంటే అది మినియేచర్ అని చెప్పారు. అదే డ్వార్ఫ్కి వచ్చేదానికి బాడీలు పెద్దగా ఉండి కాళ్ళు కొరసగా ఉండి కొంచెం అబ్నార్మల్ లక్షణాలు కనపడతాయి. అవి చూసుకుని మనం అట్లా నేను నాకు నచ్చిన క్యారెక్టర్లు ఉండేవి చూసుకుని నేను సెలెక్ట్ చేసుకుని తెచ్చుకున్నాను. తెచ్చు ఫస్ట్లో తెచ్చుకున్నా కానీ తర్వాత నేను అసలు బయట వెళ్ళ, ఎందుకంటే ఆ తర్వాత లాంఫామ్లో సెమలు వచ్చినాయి. తర్వాత నేనే ఒక బుల్ని సీతారామస్వామి స్టేషన్ వాళ్ళకి ఒక బుల్ని ఇచ్చా. అట్లాగే నేను ఇంకో బుల్ని కూడా ఏబీసీ వాళ్ళకి ఇచ్చాను ఈ మధ్య. అట్లాగే ఇవన్నీ రకరకాల జాతులకి రకరకాల ఆవులకి అన్నిటికీ ప్రయోగం చేస్తున్నారు. ఏదో పది ఇటు చేస్తే పది ఆవులు చేస్తే మూడో నాలుగో అన్న పొట్టి పుడతాయి. తండ్రి క్యారెక్టర్లు డామినేట్ చేసి ఖచ్చితంగా పుడతాయి. ఇక అవన్నీ కూడా మనం ఎట్లా కూడా డెవలప్ చేస్తున్నారు. దాని నుంచి దూడలను దింపుకొని ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి ఏం చేసినా కానీ అట్లా చేస్తున్నారు. బాగా పెరిగింది. ముందు నాకు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా పొట్టి కనపడుతున్నాయి. నేను చూద్దే చూద్దాం అనుకున్న టైంలో లేవు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా ఒకటో రెండో ఎవడో ఒకటి ఏదో ఒక మూల ఏదో ఒకటి ఎలాగోలా పుట్టించి పెంచుతున్నారు. అటు రెండు మూడు జనరేషన్లకు నాలుగు జనరేషన్లకు ఏదో ఒకటి పెట్టి ఇట్లా కూడా తీసుకొచ్చే ప్రయత్నం కొందరు చేస్తున్నారు, కొందరు సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరిని మనం ఎలాగోలా పెరిగినాయి. అయితే అసలు కనపడనవి మెంబరింగ్ పెరిగి ఊరూరికి వెళ్ళినాయి.
వెళ్ళి
అది కొంచెం నాకు బాగానే సాటిస్ఫాక్షన్ ఉంది. పైగా ఏదన్నా దూడ ఎక్కడన్నా చూస్తే నాకు ఎంతో కొంత నాకు మా అంటే ఇప్పుడు నేను మేము శంకర్ అనుకునే వాళ్ళం గిత్త పని, వాళ్ళు రామ్ ట్వంటీ సిక్స్ అని సీతారామం చాలా చాలా దూడలు నేను చూడను చూస్తే నాకు తెలుస్తుంది ఇది మన గిత్త దూడే. వాళ్ళని అడిగితే శమం చేసామండి, అలా చేసామని చెప్తారు. అది అట్లా అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకైతే ఇన్ని దూడలు ఉన్నాయి దేశం మీద అని.
లో కూడా you are the expert, మీరు ఉన్న వాళ్ళల్లో చెప్ప చెప్పగలిగిన వాళ్ళు. ఒంగోలు ఇటు పుంగనూరు కంపేర్ చేస్తే ఎలా సార్ వీటి వేరియేషన్స్ ఒకసారి నాకు చెప్పండి.
రిలేషన్స్ ఏముండవు సార్ మనకి. ఇదివరకు నేను
మీరు రైతు వారీగా మీరు చూసే లెక్క చెప్పండి నాకు, డిపార్ట్మెంట్ లెక్క నాకు వద్దు.
రైతు వారీగా రైతుకి ఎవరికి ఏది నచ్చితే అది తీసుకుంటారు సార్. రైతుకి మనసుకి ఒకటి ఎద్దు మంచిగా ఉండా నచ్చకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ నచ్చుతుంది.
మీకేం నచ్చుతుందో చెప్పండి నాకు.
నాకు గుండుంటే చాలు ఒంగోలు వాటికి. నాకు ఎద్దులు ఎద్దులే కానీ నేను ఆవుల్లో నేను ఎప్పుడూ ప్రాక్టీస్ చేయలేదు.
ఓకే,
ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే ఇటు అటు ఎవరికైనా పంపడం ఎత్తమే కానీ ఎద్దుల ఫీల్డ్ వరకే నేను చూసేది. దానికి కాళ్ళు చేతులు లేకపోయినా గుండు ఉండి ధైర్యం ఉంటే చాలు నా ఉద్దేశంతో. నాకు అది ఉంటే చాలు అనుకుంటా. నేనైతే నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నా, మిగతా వాళ్ళకి ఏది ఎవరికి ఏది నచ్చినా.
అదే ఇప్పుడు పుంగనూరుకి వచ్చేటప్పటికి మీరు ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్ ఇంటర్నల్ ఎలా చూస్తారు, ఎలా చేస్తారు?
ఎక్స్టర్నల్ క్యారెక్టర్ అంటే ఇప్పుడు ఆ పెయ్యి ఉంది, అట్లా నడుము సాఫ్గా క్యారెక్టర్ చక్కగా అలా ఉంటుంటే మనకు కూడా నాకు కూడా చూస్తానికి తెచ్చుకుని నేను అలా సెలెక్ట్ చేసి తెచ్చుకున్నా.
ఓకే
ఏదో వెనక ఎత్తు ముందు ఎత్తు ఎట్లాంటివి కాకుండా మామూలుగా దాని ప్రకారం అంతేగాని ఒక ఆవు ఎట్లా ఉండాలనేది ఏముంటుందండి, దాని దూడ ఇంకో రకంగా పుడుతుంది.
ఓకే
దా దానికి క్రాస్ అయిన గిత్తను బట్టి మారుతాయి క్యారెక్టర్లు. దా ఫోర్ ఫాదర్స్లో ఏం క్యారెక్టర్లు ఉన్నాయి అవి ఇప్పుడు బయటపడవచ్చు. అవన్నీ మనం చెప్పలేం.
అంటే ఇప్పుడు ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ప్రక్రియ అనేటువంటి వచ్చిన తర్వాత మనకు కావాల్సినటువంటి క్యారెక్టర్స్, మనకు కావాల్సినటువంటి ఎక్స్టర్నల్ లుక్స్, ఇంటర్నల్ జీనోమ్ కూడా మనం ఇచ్చేయచ్చు అని చెప్తా ఉన్నారు కదా. యాజ్ మీరు ఎక్కడ ఎన్నో ప్రయోగాలు చేసిన వ్యక్తిగా మీరేం చెప్తారు?
చెప్తున్నా దానికి తల్లి తండ్రి రెండు కూడా మన దొడ్లో పుట్టి మన మన దగ్గర అయితే మనం ఏదో ఒకటి చేద్దాం. బయట మార్కెట్లో ఎక్కడో ఒకసారి తీసుకొచ్చి మనకి ఇలాంటి దూడ కావాలి అలాంటి దూడ కావాలంటే పుట్టదు. నాకు తెలిసి నేను అనుకుంటున్నా.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్లో ఉన్నాయి మూడు నాలుగు తరాలు రికార్డు ఉంటుంది వాళ్ళ దగ్గర, రికార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళకి సాటిస్ఫై అయి ఉంటుంది. అది రైతు దగ్గర అంతంత పరిస్థితులు లేవు. ఇదివరకు ఉండేవి నాలుగైదు తరాలు ఆవులు ఒకే దొడ్లో ఇదివరకు ఉండేవి, కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు లేవు బయట రైతు వారీగా అయితే.
ఓకే.
కాబట్టి ఏది ఎట్లాగే పుడుతుంది అనేది కష్టం.
ఓకే.
అంటే తల్లి తండ్రి కూడా మనకి తెలిసిన ఫ్యామిలీలో నుంచి ఉంటే కనుక దీని నుంచి మంచి దూడ పుడుతుందని. ఎద్దుల కాడికి వచ్చేసరికి ఎంత మంచి ఎద్దుని క్రాస్ చేయించినా నాకు దూడలో అవి మళ్ళీ పందెం కొడతాయనో ఇంకోటి చేస్తాయో అని ఏముండదు. మన ఎంత మంచి ఎద్దు అయినా మంచి రైతు చేతిలో పడకపోతే ఎందుకు పనికిరాదు. మంచి రైతు చేతిలో పడటం కూడా ఎద్దు అదృష్టం, మంచి ఎద్దు దొరకడం కూడా రైతు అదృష్టం. అవి రెండు కలిస్తేనే ముందుకెళ్తుంది.
పందెం.
మంచి రైతు మంచి ఎద్దు అంటే రైతు అంటే రైతు ఒక్కడే కాదు, అతని టీము మొత్తం అతనితో పాటు ఉండే వాళ్ళు, అవన్నీ వాతావరణం కలిస్తేనే ఎద్దు ఎద్దుకి లైఫ్ ఉంటుంది, రైతుకి పేరు వస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఆ పుంగనూరు బ్రీడ్కి వచ్చేటప్పటికి కొనే వాళ్ళకి మిగతా ఒంగోలు జాతులు అయితే మీరు ఆవు కావాలంటే ఆవు, ఎద్దు కావాలంటే ఎద్దు కావాలంటే వీడియో కొనుక్కుంటున్నారు. ఓకే. మీరు పుంగనూరుకి వచ్చేటప్పటికి మీ దగ్గర మీరేం చెప్తారు? ఒక్కటి కొనుక్కోవాలా, వాళ్ళు రెండు జతగా తీసుకోవాలి బెటర్ అంటారు, ఎలా ఏంటి?
నేను సాధ్యమైనంత వరకు ఇవ్వనండి. ఇస్తే ఇవన్నీ నాకు ఈ ఏరియాలో ముప్పై నలభై శాలరీలు అవ్వాలంటే అవ్వవు కదా. నేను ఫస్ట్లో అసలు ఇవ్వలేదు, గిత్తలను ఇచ్చేవాడిని. ఫ్రెండ్స్లో చాలా మందికి గిత్తలు ఇచ్చాను. క్రా వాళ్ళకి ఉన్న ఆవులకి క్రాసింగ్ వాటికి కొన్ని అటు ఇటు మార్చుకుంటానికి అట్లా ఇచ్చే. కానీ ఈ మధ్య ఒక త్రీ ఫోర్ నుంచి కొంచెం నెంబరింగ్ కూడా పెరిగింది, శాలరీలు పెరుగుతున్నాయి కాబట్టి నాకు వద్దనుకున్నాయో లేదంటే ఎవరికన్నా ఫ్రెండ్స్కి ఎవరికన్నా బాగా కావాల్సిన వాళ్ళకో ఒక జత, రెండు జతలు, మూడు జతలు అట్లా సంవత్సరానికి ఇవ్వటం వరకు అట్లా అయితే ఇద్దామని. అది కూడా ఇక బోల్డు మంది ఊరినే బొమ్మలు చూసో వీడియోలు చూసో పెంచుకుందాం అనుకుంటూ ఉంటారు.
ఆ.
దాంట్లో సాధ్యాసాధ్యాలు తీసుకెళ్ళి నాకు కానీ తెలియదు. ముందు అసలు ఏమి లేకుండా డబ్బులు ఉన్నాయని కొనుక్కెళ్ళి ఊరినే అక్కడ పెట్టి వాటిని పాడు చేసి వాటితో మీరు నచ్చి మీ దగ్గర నా నా ఆవు బాగుంటుంది, నేను ఇచ్చినందువలన నా దగ్గర కన్నా ఆవు నీ దగ్గర బాగుంటుందని అనుకుంటే నేనే పంపిస్తాను నీకు.
ఓకే.
అంతేగాని వచ్చి నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అంటే నేను ఇవ్వలేను.
ఆ.
అంతే కదా, నేను ఎంత ఇంట్రెస్ట్తో ఇవన్నీ పెంచుకున్న దొడ్లో పుట్టి దొడ్లోనే పెరుగుతున్నాయి.
ఆ.
ఊరికే నాకు కావాలి నేను ఇంకోటి అంటే అవతలకి వెళ్ళాక ఆవు కూడా
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉండాలి అని నేను అనుకుంటా. ప్రస్తుతం అయితే అట్లా అనుకుంటున్నా.
ఆ.
అది.